Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సోమేష్ కుమార్ అంటే తెలంగాణలో ఎవరికి తెలియకుండా ఉంటారు. సో KCR కి ఎంతగానో నమ్మకస్తుడు. అందుకే ఆయన రిటైర్డ్ అయినప్పటికీ తన ప్రభుత్వంలో మరోసారి నియమించుకున్నారు. ప్రాధాన్యత పోస్ట్ ఇచ్చి పెద్ద సీటు వేశారు ఆయనకి. సో సిఎస్గా బాధ్యతలు అప్పగించారు. సోమేష్ కుమార్ సారథ్యంలో ఉన్న జిఎస్టీలో పెద్ద ఎత్తున కుంభకోణం వెలుగు చూసింది. సో KCR సాయం పోయి ఆయన ఇరుక్కుపోయినట్టుగా ప్రచారం జరుగుతున్నా అంత పెద్ద కుంభకోణాన్ని చూసి తెలంగాణ ప్రజలు ఒక ఇంత ఆశ్చర్యానికి గురికావాల్సి వచ్చింది. మాజీ కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్ శ్రీదేవి లేఖతో ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. సో అందరూ ప్రభుత్వ పెద్దలంతా ఒక్కసారిగా నివ్వెరపోయారు. సాయం కోసం వచ్చి రిటైర్మెంట్ అయిపోయిన వ్యక్తిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఇంత కుంభకోణానికి తెరతీసారా KCR అంటూ కూడా ఇప్పుడు చర్చించుకున్నారు. దాంతో విచారణ చేపట్టిన అధికారులు ఈ కేసులో కుంభకోణం జరిగినట్టు ఫారెన్సిక్ ఆడిట్లో నిర్ధారించారు. 1000 కోట్లకు పైగా అవినీతి జరిగినట్టు తెలంగాణ కమర్షియల్ ట్యాక్స్ విభాగం ఆరోపిస్తుంది. దాంతో A5గా సోమేష్ కుమార్ను చేరుస్తూ కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకున్నట్లు తెలిసింది. సోమేష్ కుమార్కు నోటీసులు ఇచ్చేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారు. సోమేష్తో పాటు మరికొందరు అధికారులు కూడా నోటీసులు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ కేసులో A1గా తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ అదనపు కమిషనర్ ఎస్వి కాశీ విశ్వేశ్వరరావు, A2గా ఉప కమిషనర్ ఎం శివరాం ప్రసాద్, A3గా హైదరాబాద్ ఐఐటి ప్రొఫెసర్ శోభన్ బాబు, A4గా ప్లియంటో టెక్నాలజీలు కంపెనీలు ఉన్నాయి. సో వస్తువులు సరఫరా చేయనున్న చేసినట్లు, ఫేక్ ఇన్వాయిస్లు సృష్టించినట్లు, సో వాటికి రిటర్న్స్ క్లెయిమ్ చేసినట్టుగా వాణిజ్య పన్నుల శాఖ గుర్తించింది. అంటే అక్కడ ఏం జరగకుండా ఇన్వాయిస్లు క్రియేట్ చేశారు. సో వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ రవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారందరిపై కేసులు నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ఇన్వాయిస్లతో రాష్ట్రానికి రావాల్సిన 1400 కోట్ల ఆదాయాన్ని పక్కదారి పట్టించారని, అందులో సోమేష్ కుమార్ కీలకమని సిఐడి గుర్తించింది. సో అందుకే ఆయనకి నోటీసులు ఇచ్చేందుకు రెడీ అయిపోయినట్టుగా సమాచారం ఉంది. అయితే దీనిపై ఇప్పుడు రాజకీయంగానూ చర్చ జరుగుతుంది. KCR కు నమ్మిన బంటుగా ఉన్న సోమేష్ కుమార్ ఆయనకు తెలియకుండానే ఇంతటి అవకతవకలు పాల్పడ్డారనే సందేహాలు కలుగుతున్నాయి. ఆయనకు తెలిసే ఇదంతా జరిగిందా? KCR ఆర్డర్ లేనిదే ఏ ఫైల్ కానీ ఏ జీవో కానీ పాస్ కాదని అందరికీ తెలిసిందే. పాలనంతా కూడా KCR కన్సర్న్లో జరిగేదనేది బహిరంగ వాస్తవం తెలంగాణలో. అయితే జిఎస్టీ విభాగంలో ఇంత పెద్ద అవినీతి జరుగుతున్నా KCR కు తెలియకుండా ఉంటుందా అని ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న ప్రశ్న. సో అటు మరో వాదన సైతం తెర మీదకి వస్తుంది. KCR కోసమే సోమేష్ కుమార్ ఇలా చేశారని, అధికారంలో ఉన్నప్పుడు KCR కు సాయం చేసి ఇప్పుడు సోమేష్ ఇరుక్కుపోయారనే ప్రచారం సైతం జరుగుతుంది. సోమేష్ కుమార్ వ్యవహారంలో మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.